హలో అండి, welcome to my channel. నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. సరేనండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇతనైతే మా తమ్ముడు అనమాట, అంటే మా బాబాయ్ కొడుకు, చిన్న అబ్బాయి, మ్యారేజ్ అవుతుంది. సో మొన్న పప్పన్నాలు తిన్నది కూడా నేను వీడియో పెట్టాను. ఇంకా ఈరోజైతే నలుగు స్నానం చేయిస్తున్నాం అనమాట తనకి. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత 4 నెలలకి మంచి ముహూర్తం ఉందని చెప్పేసి చేసేస్తున్నారు. మళ్ళీ ఎందుకు ఇంత త్వరగా అంటే మా తాతయ్య చనిపోయి ఉన్నాడండి, అందుకనే ఇంకా ముందే ఈ ఇయర్లోనే తను మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా అనుకున్నారనమాట. మళ్ళీ 3 సంవత్సరాల దాకా చేసుకోకూడదు కదా ఇంట్లో ఎవరైనా చనిపోతే సంవత్సరం వచ్చేదాకా, అందుకని చెప్పేసి ఇంకా పెళ్ళి కుదిరించుకున్నారు అతనికి. వీళ్ళు వచ్చేసి పెళ్ళి కొడుకు అమ్మ నాన్న, అతని నుంచున్న అతను నాన్న, ఈమెమో అమ్మ అనమాట. సో నలుగు పెడుతున్నారు. ఇంకా తల్లిదండ్రులు పెడతారు కదా, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ పెడతారు. ఈ పక్కన ఆమె మా నాన్నమ్మ అనమాట. అందుకనే ముందు ఆమె పెట్టింది, తర్వాత వాళ్ళ అమ్మ నాన్న నలుగు పెడుతున్నారు, అక్షంతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. అంటే ఇది సెకండ్ నలుగు. ఫస్ట్ నలుగు మార్నింగ్ టైం అయిపోయింది, ఇదేమో ఈవినింగ్ టైం అవుతుంది. అంటే ఒక 5 నలుగుల వరకు పెడతారంట కదా, అంటే నాకు తెలియదులేండి, అంటే చూశాను కాబట్టి ఇంకా తెలుసుకున్నాను. ఈ సెకండ్ నలుగు వచ్చేసి ఇదిగో ఇప్పుడు పెడుతున్నారు కదా, ఈమె వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ అక్క అనమాట. ఈమె ఇంకా సెకండ్ నలుగు పెట్టింది, బట్టలు పెట్టి అవన్నీ పెట్టి. వాళ్ళ అబ్బాయి తోడు పెళ్ళి కొడుకుగా కూర్చున్నాడు. లాస్ట్లో అయితే మొత్తం పూసేసింది అసలు నలుగు మొత్తం వాళ్ళ తమ్ముడికి. అతను బావ అక్క అనమాట, వాళ్ళిద్దరూ అక్షంతలు వేసేవాళ్ళు. నేను వీడియో తీసిన వెంటనే ఎలా ఉన్న వీడియో అలా అప్లోడ్ చేసేసాను యూట్యూబ్లో. అయితే అది కాపీరైట్ వచ్చింది. సో ఎందుకా అనుకున్న తర్వాత వెనకాల చూడండి సౌండ్ బాక్సులు ఉన్నాయి కదా, సో ఆ సాంగ్స్ అన్నీ అంటే వినిపిస్తున్నాయి, అది రాకూడదు, మ్యూజిక్ అనేది రాకూడదు అనమాట. నేను అలా పెట్టేశాను, ఇంకా నాకైతే కాపీరైట్ వచ్చేసింది, అసలు భయం కూడా వేసింది. ఇంక వెంటనే ఏదైతే ఏదైందని చెప్పేసి డిలీట్ చేసి మళ్ళీ ఇంకా కష్టపడి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా నేను వచ్చాను, ఇంకా అతను వచ్చి మా హస్బెండ్. అమ్మో నేను చూడండి అసలు ఎంత బ్లాక్గా ఉన్నానో, పని చేసి మొత్తం చెమటలు పట్టేసింది అనమాట. ఇంకా అలానే వచ్చేసి ఇంక నలుగు పెట్టేసాను అనమాట మా తమ్ముడికి.
నాకు ఇలాంటి ఫంక్షన్లు అంటే అసలు చాలా ఇష్టం. పెళ్ళిళ్ళు అన్నా ఏదైనా మెచ్యూర్ ఫంక్షన్స్ అన్నా చాలా ఇష్టం అనమాట. అప్పుడే కదా ఇంకా రిలేటివ్స్ అందరూ వచ్చి సందడిగా ఉంటుంది కదా. సౌండ్ బాక్సులకి అయితే అసలు చాలా మా చెల్లెళ్ళు వాళ్ళందరూ బాగా వేసారనమాట డ్యాన్సులు. చక్కగా సందడిగా అనిపించింది. ఉన్న 2 రోజులు కూడా చాలా హ్యాపీగా గడిచిపోయింది అనమాట. ఇంకా నేను చూడండి ఎలా రాసేస్తున్నానో నలుగు మా తమ్ముడికి. నలుగు పెట్టి బాగా రుద్దిన తర్వాత స్నానం చేస్తే ఉన్న కొంచెం బ్లాక్నెస్ పోయి ఫేస్లో కళ వచ్చిద్ది అని చెప్పేసి నలుగు పెడతారు. ఇంకా మా తమ్ముడోళ్ళు మా చెల్లెళ్ళు అందరు కలిపి మా ఆయన్ని వెళ్ళి నలుగు పెట్టి రుద్దు, నువ్వే కదా బావే అని చెప్పేసి మళ్ళీ వెనక్కి పంపించారు. ఇంకా మా ఆయన వచ్చి మళ్ళీ రుద్దుతున్నాడు అనమాట ఆ నలుగు అనేది. అసలు నిజం చెప్పాలంటే మా ఆయనకి ఏమి ఇంట్రెస్ట్ ఉండదండి. ఎందుకంటే అసలు మోటోడు. అసలు చెప్పాలంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్దాం రా అంటే అసలు రాడు. ఏదో బలవంతం మీదగా వస్తాడనమాట. నా కోసం వస్తాడు ఫంక్షన్ల కన్నా ఎటైనా ఊర్లు వెళ్ళాలన్నా. అసలు మా ఆయన ఏంటో నాకే అర్థం కాదు ఒక్కొక్కసారి. సరదాగా ఉండాలి ఎప్పుడైనా సరే. కానీ మా ఆయన ఇప్పుడిప్పుడే ఏంటో అన్నీ నన్ను పెళ్లి చేసుకున్నాక అన్నీ నేర్చుకుంటున్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఆడపిల్లని పెంచినట్టు పుట్టింట్లోనే ఉంచి పెంచారు, ఎవరిళ్ళకి పంపించకుండా. అందుకే తను కూడా ఇంకా ఎటు రావడానికి అంతగా ఇష్టపడాడు అనమాట. ఏమైనా ఫంక్షన్స్ వస్తే ఇంకా నేనే బతిమాలుకోవాలి మా ఆయన్ని, తీసుకెళ్ళు తీసుకెళ్ళని 10 సార్లు అడిగితే కానీ తీసుకెళ్ళడు. తను సరదాగా ఉండాలి అసలు మనిషి అన్న అప్పుడు. ఏంటో తను అలా ఉంటాడు, అసలు బయటికే సరదా ఉండదు, ఏమి ఉండదు. సో వీళ్ళైతే ఇంకా ఆయన అన్నయ్య ఆయన వదిన ఆ పెళ్ళి కొడుక్కి ఓన్ అనమాట. ఇప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా ఇక అలా వదిన సొంత చెల్లెలే. ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఒక ఇంట్లో ఆడపిల్లల్ని ఇంకా చేసుకుంటున్నారు. అంటే చెప్పాలంటే మా తమ్ముడిది లవ్ మ్యారేజ్ అనమాట. మరదల్నే లవ్ చేసుకున్నాడు. ఇంకా వాళ్ళ వదిన సహాయం చేసింది, వాళ్ళ అమ్మా నాన్నని అడిగి మా మరిది ఇష్టపడ్డాడు చెల్లినని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరిని ఒకటి చేసింది అనమాట. ఎట్టకేలకైతే మా తమ్ముడు లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాడు. లక్ ఉండాలి దేనికైనా. ఇక చూడండి, ఇక మా బాబాయ్ వీడియో తీసి కొడుకు పెళ్ళి అంటే ఎంతైనా హ్యాపీగానే ఉంటారు కదా తల్లిదండ్రులు. ఈవిళ్ళు వచ్చేసి మా బాబాయ్, మా పిన్ని, మా లాస్ట్ బాబాయ్ అనమాట. మీరు అనుకోవచ్చు ఎంతమంది బాబాయిలు ఉన్నారు అనని. సో మా నాన్న మా బాబాయిలు అందరు కలిసి 7 అనమాట ఫ్యామిలీ మొత్తం. ఇప్పుడు ఈ బాబాయి మూడో బాబాయి, ఇప్పుడు అక్షంతలు వేసే ఆయనతోనైతే లాస్ట్ బాబాయ్ అనమాట, మా ఇంటికి చిన్న బాబాయి. ఈ ఆంటీ గారు ప్రేయర్ చేస్తున్నారు. అంటే పక్కింటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అందరూ ఇంకా పెళ్లి కొడుకుని చేస్తున్నారండి అని చెప్పేసి పిలిచామన్నమాట.
సో ప్రేయర్ అయితే చేసేసారు. అత్తయ్య అంటే మేము చుట్టుపక్కల వాళ్ళని వరుసలతోనే పిలుస్తామన్నమాట. అత్తయ్య, మామయ్య అని చెప్పేసి వరుసలతో పిలుస్తాము వాళ్ళందరినీ. సో వాళ్ళు కూడా వచ్చారు. అంటే ఇది ఈవినింగ్ టైం కాబట్టి వచ్చారనమాట. మార్నింగ్ టైం అసలు ఎవరు రాలేదు, అంటే అందరూ పనులకి వెళ్ళిపోయారు చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి. ఇప్పుడు ఈవినింగ్ టైం అయితే ఇంకా ఆడవాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా వాళ్ళు కూడా వచ్చి ఇంకా బొట్లు పెడుతున్నారు. అంటే వీళ్ళందరూ ఏంటంటే క్రిస్టియన్స్, అందుకే ఇంకా నలుగు పెట్టలేదు, ఓన్లీ ఇంకా బొట్టు పెట్టి ఇంకా ఆశీర్వదిస్తున్నారు అనమాట వీళ్ళు. చాలామంది క్రిస్టియన్స్ పెట్టరు కదా, అందుకని ఇంకా మళ్ళీ ఇది కూడా పెట్టకపోతే బాగోదని చెప్పేసి ఇంకా ఎలాగో పెడుతున్నారు. ఈ అక్క ఇంకా మా ఇంటి పక్కన అక్క అనమాట తను, అందుకని కొంచెం అంటే కొంచెం హిందువులాగా ఉంటుంది. ఈమె ఇంటి వెనకాలన్నమాట. వీళ్ళందరూ ఇక క్రిస్టియన్స్ అనమాట. అత్తయ్య ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఇంకా వచ్చి ఆశీర్వదించారు ఇంక మా తమ్ముడిని. వెనకాల పిల్లలు చూడండి భలే గుమ్మలో భలే కూర్చున్నారు, స్కూల్కి వెళ్ళి వచ్చారు వాళ్ళు. పిల్లలు అందరూ భలే హ్యాపీగా సందడిగా అనిపించింది అనమాట. ఇంకా పతాణం అయితే ఇస్తున్నారు. పతాణమేనా ఏమో, అంటే అందరికి ఇస్తారు కదా అరటిపళ్ళు అవి ఇస్తున్నాడు అనమాట అందరూ ముత్తైదులు అందరికీ. ఇంకా హిందూ మ్యారేజ్లో అయితే ఇలాగ నలుగు పెట్టి ఇంకా ఒక్కొక్కరికి అలా ఇస్తారు. అంటే ఆకు ఒక్క తమలపాకు ఇవన్నీ కలిపిస్తారు. ఇంకా నేను వెళ్ళాను, ఇంకా తను మా మరదలు, ఇంకా నేను ఇచ్చాను చున్నీలా తీసుకున్నా. నేనైతే శారీ కట్టుకోవాల్సింది కానీ కుదరలేదులేండి. ఇంకా నా తర్వాత ఇంకా మా పిన్ని అయితే వచ్చింది, అంటే పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మ. ఇంకా ఆమె కూడా తీసేసుకుంది అరటిపళ్ళు అని అవి. మా పిన్నికైతే భలే హ్యాపీ అనిపించింది, ఎంతైనా తన కొడుకే కదా. ఇంకా ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసింది, ఇద్దరు కొడుకులు ఒక కూతురు అనమాట. ఇప్పుడు రుద్దుతుంది కదా తన కూతురు, ఇతనైతే చిన్న ఆయన. ఇప్పుడు మార్నింగ్ ఇందాక చూపించాను కదా అతను అయితే పెద్ద కొడుకు. ఇంక మా చెల్లి చూడండి ఇంకా రుద్దుకుంటుంది ఇంకా వాళ్ళ తమ్ముడికి. సో ఇప్పుడు మామూలుగా హారతి ఇవ్వాలి అందరూ, అంటే ఒక ఐదుగురు ముత్తైదులు కలిసి ఇంకా పెళ్లి కొడుకుకి హారతి ఇవ్వాలన్నమాట. ఇక్కడైతే హారతి పాట వచ్చింది, కానీ మ్యూజిక్ రాకూడదు కదా, అందుకని చెప్పేసి ఇంక వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. సో మా తమ్ముడికి వచ్చాం కదా ఐదుగురు, మా ఇద్దరు పిన్నులు, మరదలు, మా చెల్లి, నేను. ఇంకా నేనైతే తినే పని మీదే ఉన్నాను అరటిపండు. మా తమ్ముడు అక్క అరటిపండు తింటున్నావా అని చెప్పేసి అన్నాడు అప్పటికి.
ఇలా 3 సార్లు హారతి ఇచ్చేసి ఇంకా తనకి బొట్టు పెట్టామన్నమాట. ఇప్పుడు తోడి పెళ్ళి కూడా, పెళ్ళి కొడుకు కూడా ఇవ్వాలి కదా, అంటే తనకు హారతి ఇవ్వలేదు, ఓన్లీ ఇలా బొట్టు అయితే పెట్టాము. అంటే చిన్నపిల్లోడికి హారతి ఇవ్వకూడదు అన్నారు. ఇంకా రుద్దుతున్నారు. ఇంకా వాళ్ళ అక్క బావ ఇంకా అయిపోయింది. నలుగు పెట్టేసి ఇంకా పూర్తిగా ఇంకా స్నానానికి పంపించుకోవాలిగా. ఇంకా ఉన్న నలుగంతా ఇంకా రుద్దుకుంటున్నాము. మా చెల్లి చూడండి, వాళ్ళ అబ్బాయి ఇంకా సామాన్ సైకో ఉండాలి పెళ్ళి టయానికి అని చెప్పేసి రుద్దుతుంది. ఇంకా అక్కడే మా పెద్ద తమ్ముడు ఏంటా మీ చెల్లి మీ కొడుకు తెల్లగా రావాలా అని చెప్పేసి జోకేసాడు. అందుకే మా చెల్లి నవ్వుతుంది అనమాట. చూడండి డ్యాన్స్ ఎలా వేస్తుందో, అక్కడ సాంగ్స్ వస్తున్నాయిలేండి, అందుకే డ్యాన్స్ వేస్తుంది మా చెల్లి. అస్సలు భయపడదు, జాలీగా హ్యాపీగా ఉంటుంది అనమాట మా చెల్లి అయితే. మా మరిది కూడా అలాగే ఉంటాడు, మంచోడు మా మరిది కూడా. చూడండి అసలు ఎలా ఎలా రుద్దుకుంటున్నాడు బామ్మర్దికి కలర్ఫుల్గా, అంటే ఆ పెళ్ళి కొడుకు కళ రావాలిగా అని చెప్పేసి రుద్దుకుంటా ఉన్నాడు. మా మరిది అయితే మా తమ్ముడు మా పిన్ని వాళ్ళకి దగ్గర బంధువే, అంటే తమ్ముడు అవుతాడు. మా చెల్లి లవ్ చేసి మరి పెళ్లి చేసుకుంది మా మరిదిని. ఇతను ఈ పిల్లోడు మా తమ్ముడు అనమాట, మా బాబాయ్ కొడుకు, అంటే ఐదో బాబాయ్ కొడుకు అనమాట. మా బాబాయ్ లేడులేండి, చనిపోయాడు. సో మా పిన్ని వాళ్ళ దగ్గరే ఇంకా ఉంటున్నాడు, పెరుగుతున్నాడు, అక్కడే పని చేసుకుంటూ ఉంటాడు అక్కడే ఉండి. ఇంకా నలుగు పెట్టుకుంటూ ఆడుకుంటున్నారు. మా మరిదికి మొత్తం రాసేసారు, మా పిన్నికి కూడా రాసేసారు. లాస్ట్లో మా ఆయనకి ఉన్నట్టుండి మా చెల్లి వచ్చేసి వెనక నుంచి వచ్చేసి ఫేస్కి రాసేసింది మా ఆయనకైతే. అసలు మా ఆయన భయపడి పారిపోయాడు కూడా. అసలు వీళ్ళందరూ ఇగో చూడండి ఎలా పరిగెడుతున్నాడు, అలా నుంచున్నాడు మా హస్బెండ్ అయితే. వెనక నుంచి వచ్చేసి రాసేసింది ఫేస్ మొత్తం నలుగు. ఇంకా రాద్దామని చూసింది కానీ మా ఆయన ఇంకా పరిగెత్తేసాడు. మా చెల్లి దెబ్బకి ఎవరు ఉండరు. ఇంక మా పిన్ని అల్లుడు అవుతాడు మా పిన్నికి, లాస్ట్ పిన్ని. అసలు పెళ్ళిలో ఇలాంటి సరదాలు చక్కగా బాగుంటాయి, భలే మజాగా ఉంటాయి అన్నమాట. నాకు చాలా ఇష్టం. మా తమ్ముడు చూడండి వాడంతటికి వాడే రాసుకుంటున్నాడు. మా ఆయన సందులో నుంచి వచ్చి కడుక్కుందామని చెప్పేసి వచ్చాడు సైలెంట్గా. అప్పుడు కూడా చూసేసింది. ఇక్కడ చూడండి వీళ్ళిద్దరు ఎంత సరదాగా రాసుకుంటున్నారో నలుగు. పెళ్ళంటేనే ఇలా ఉండాలి సరదాగా. నలుగు పెట్టేటప్పుడైతే భలే ఆడుకుంటారనమాట లాస్ట్లో. నా చేతిలో పిల్లోడు ఉన్నాడు కాబట్టి పాపం ఎవరు నా జోలికి రాలేదులేండి. ఇంకా మా బాబాయ్ అంతా వీడియో తీస్తున్నాడు గుర్తుగా. ఇంకా ఇవి సైలెంట్గా వచ్చి మా హస్బెండ్ కడుక్కుందామని వచ్చాడు. ఇంకా మా చెల్లి చూసింది, చూసి పట్టుకుంది. ఇంకా మా బావ వచ్చాడు, బావ దొరికాడు అని. ఇక్కడైతే బావగారు బాగున్నారు అన్న సాంగ్ అయితే వచ్చింది.
మా ఇంకా చూడండి ఎలా ఆడుకుంటుందో. ఎప్పుడో ఒకసారి వస్తాడు, పద్దాక తీసుకురాడుగా నన్ను మా చెల్లెళ్ళ ఇంటికి. ఇంకా దొరికిందే సందని చెప్పేసి ఆడుకుంటున్నారు మా ఆయనతో. మా ఆయన అసలు ఇలాంటి వాటికి దూరంగా ఉంటాడుగా, అందుకే చూడండి ఎలా పారిపోతాడు. పట్టుకొని మరి రాద్దామని ట్రై చేసింది, కానీ దొరకలేదు మా ఆయన. మా పిన్ని పక్క నుంచి ఆడుకోండి, ఇంకా దొరికాడుగా మీ బావ, ఇంకా ఆడుకోండి అని చెప్పేసి అంటుందన్నమాట మా ఆయన్ని. తను ఇంకా తప్పించుకుందామని చెప్పేసి అదిగో సందులోంచి పారిపోయాడు మా హస్బెండ్ అయితే. మా చెల్లి అందరినీ సరదాగా నవ్వేస్తుంది అనమాట. ఇంకా పెళ్ళి కొడుకు అయితే ఇంకా స్నానం మొదలైంది, నలుగైపోయింది కదా, ఇంకా స్నానం చేస్తున్నారనమాట మా పిన్ని, మా చెల్లి, మా మరదలు వాళ్ళందరూ కలిసి.
ఓకేనండి, మరొక వీడియోలో కలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి వీడియోని. బాయ్.